Hi hello friends, welcome back to our channel. It's me Ammu Andhra Pilla. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ చూడండి, నేను రెడీ అవుతూ వీడియో తీస్తుంటే మా బ్రో నా కెమెరాలో చూసి రెడీ అవుతున్నాడు. అట్లుంటది మా బ్రదర్తోని.
సరిపోయారు ఇద్దరూను.
సో ఈరోజు నేను నా ఫ్యామిలీతో కలిసి mopidevi వచ్చామండి. ఆ ఫుల్ డే Vlog ని మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. సో ఇంక టాపిక్లోకి వెళ్ళిపోతే, mopidevi ఎక్కడ ఉంది, హైదరాబాద్ నుండి mopidevi ఎలా రీచ్ అవ్వాలి, అండ్ mopidevi ప్రత్యేకత ఏంటి, ఎంత డిస్టెన్స్లో ఉంది, అన్ని రకాల పూజలకి టికెట్స్ ఎంత ఉంటాయి అనేది చూద్దాము. హైదరాబాద్ నుండి అయితే mopidevi 340 కిలోమీటర్స్ దూరంలో ఉంది. మేము హైదరాబాద్ టు మచిలీపట్నం రీచ్ అయ్యి అక్కడి నుంచి క్యాబ్లో mopidevi అయితే రీచ్ అయిపోయాము. మోపిదేవికి ట్రైన్లో వచ్చే వాళ్ళకి రేపల్లె రైల్వే స్టేషన్ అయితే చాలా దగ్గరండి. mopidevi రీచ్ అయ్యాక మేము ఆ టెంపుల్కి దగ్గరలో ఉన్న ఒక హోటల్లో రూమ్ బుక్ చేసుకున్నాము. ఇక వచ్చిన వెంటనే ఫ్రెష్ అప్ అయిపోయి టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. అందరం ఫ్రెష్ అప్ అయిపోయి బయటకు వచ్చేసి లాక్ వేసేసిన తర్వాత మమ్మీ మళ్ళీ ఏదో మర్చిపోయానని చెప్పి వెనక్కి వెళ్ళి తెచ్చుకుందండి. ఇదేం కొత్త కాదు మాకు, ఎప్పుడు 2-3 సార్లు వెనక్కి ముందుకి తిరుగుతూనే ఉంటాం ఎక్కడికి బయటికి వెళ్ళినా కూడా. టెంపుల్కి పక్కనే రూమ్ తీసుకున్నాము, వాకబుల్ డిస్టెన్సే. వీకెండ్లో వచ్చాం కాబట్టి రష్షే ఉందండి టెంపుల్. శివుడు ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇద్దరు ఒకే చోట కొలువు తీరిన ఏకైక దేవాలయం ఇది. ఇక్కడ ప్రత్యేకత ఏంటి అంటే కుమారస్వామి అన్ని ఫొటోస్లో లాగా కనిపించేటట్టు శక్తి ఆయుధం పట్టుకొని ఉండరండి ఇక్కడ. ఆ పరమేశ్వరుని రూపం లింగాకారంలో దర్శనమిస్తారు మనకి. శివలింగానికి కింద భాగంలో పాము చుట్లు చుట్టి ఉంటుంది ఇక్కడ. ఫొటోస్ తీయటానికి ఎలో లేదండి, అందుకే ఫొటోస్ తీయలేకపోయాను. టెంపుల్ ఓపెనింగ్ టైమ్స్ వచ్చేసి మార్నింగ్ 5:30 నుండి ఆఫ్టర్నూన్ 1 o'clock వరకు ఓపెన్లో ఉంటుంది. మళ్ళీ ఈవినింగ్ 4:30 to 8 PM ఓపెన్లో ఉంటుంది. ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటి అంటే మనకి ఏమైనా దోషాలు ఉన్నా, పిల్లల కోసం, పెళ్లి కోసం, ఎనిమీస్ వల్ల బాధపడుతున్నా లేదా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా ఈ టెంపుల్ని విజిట్ చేస్తే చాలా మంచి జరుగుతుంది. ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ అయిపోతాయండి. ఇక టికెట్ రేట్స్ ఎలా ఉన్నాయో చూద్దాము. అక్షరాభ్యాసం, అన్నప్రాసన, నామకరణ వీటిలో ఏదైనా సరే 150 రూపీస్ అంటండి. ఉయ్యాల, కుట్టుపోగులు, వెహికల్స్కి పూజ చేయటం లాంటివి, ఇలాంటి వాటికి 100 రూపీస్ చొప్పున తీసుకుంటారు. ఇంకా శాంతి కళ్యాణంకి అయితే 1250 రూపీస్ టికెట్. ఒక టికెట్ మీద ఇద్దరిని అలౌ చేస్తారు. కళ్యాణం అయిన తర్వాత పెద్ద సైజ్ లడ్డూ కూడా ఒకటి ఫ్రీగా ఇస్తారండి, మనం తీసుకున్న ఆ టికెట్ని చూపిస్తేనే.
అండ్ సర్పదోష నివారణ పూజకి 500 రూపాయల టికెట్. సింగిల్ టికెట్కి ఒక చిన్న సైజ్ లడ్డు ఇస్తారు. అండ్ మనకి ఈ సర్పదోష పూజ ఇంకా కళ్యాణం అనేవి వేరు వేరు ప్లేసెస్లో చేస్తారనమాట. రాహుకేతు సర్పదోష అంతా ఒకటే అంటండి. మనం టెంపుల్ లోపలికి రాగానే లెఫ్ట్ సైడ్ క్యూ లైన్స్ ఉన్నాయి కదా, ఆ క్యూ లైన్స్ నుంచి వెళ్తే ఫస్ట్ మనకి పుట్ట వస్తుంది. అక్కడైతే మనం మన చేతులతో మనం స్వయంగా పూజ చేసుకోవచ్చు. పాలు, పసుపు, కుంకుమ, పూలతో అభిషేకం కూడా చేసుకోవచ్చు. పూజకి కావలసిన ఐటమ్స్ అన్ని టెంపుల్ బయటే మనకి షాప్స్ అవైలబుల్లో ఉన్నాయి. కొత్తగా వస్తూ ఉంటారు కదా ఈ టెంపుల్కి, సో తెలియని వాళ్ళ కోసం అన్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. అండ్ అక్కడ పుట్ట దగ్గర నుండి డైరెక్ట్గా దర్శనానికి వెళ్ళిపోవటమే. నార్మల్ డేస్లో అయితే కొంచెం ఫ్రీగా ఉంటుంది. లైక్ ట్యూస్డేస్ అండ్ సండేస్లో చాలా రష్ ఉంటుందండి. అలాగే నాగ చతుర్థి, నాగపంచమి, సుబ్రహ్మణ్య షష్ఠికి అయితే ఎక్కడెక్కడి నుంచో జనాలు వస్తూ ఉంటారు. ఆ డేస్లో అయితే ల్యాక్స్లోనే వస్తూ ఉంటారనమాట జనం. నార్మల్ డేస్లో అయితే రష్ ఏం ఉండదు, ఫ్రీగా దర్శనం చేసుకోవచ్చు. ఎవరు కూడా తొందర పెట్టరు ఫ్రీగా ఉంటే. అండ్ మనకి ఫ్రీ దర్శనం ఇంకా 100 రూపీస్ టికెట్ సెపరేట్గా ఉంటాయండి. అలానే ఎవరైనా ఏదైనా పూజలు చేయించుకున్నా లేదా కళ్యాణం లాంటివి చేయించుకుంటే ఆ టికెట్స్ చూపిస్తే మనకి డైరెక్ట్ పుట్ట దగ్గరికి అలో చేస్తారు. ఇంకా మా దర్శనం అయిపోయి రూమ్కి అయితే తిరిగి వచ్చేసాము. మార్నింగ్ 10కి టెంపుల్కి వెళ్తే ఆఫ్టర్నూన్ 2:30 అయ్యిందండి దర్శనం అయ్యేసరికి. ఇక టెంపుల్లోనే అందరం అన్నదానం చేసేసి రూమ్కి అయితే రిటర్న్ అయిపోయాము. నైట్ జర్నీ అండ్ వెంటనే టెంపుల్కి వెళ్ళిపోవటంతో చాలా టయర్డ్ అయిపోయామండి అందరం. ఇక వచ్చి రావటంతోనే ఎక్కడి వాళ్ళు అక్కడే పడిపోయి కోమాలోకి వెళ్ళిపోయాము. మళ్ళీ 5:30కి నిద్ర లేచి స్నాక్స్ లాగించేసి ఫ్రెష్ అప్ అయ్యి అలా బయట తిరుగుదామని అనుకుంటున్నాము.
పెద్ద స్కెచ్, పెద్ద స్కెచ్.
కానీ మా మామ్ డాడీకి ఓపిక లేదు అంటున్నారు. సో ఇంకా చేసేదేం లేక రూమ్లోనే అలా టైం స్పెండ్ చేసేసాము.
అట్లుంటది మనతోని ముచ్చట.
నైట్ టైం టెంపుల్లో నిద్ర చేయాలి అనుకునే వాళ్ళు డిన్నర్ చేయకూడదంటండి. సో మేము టిఫిన్ లాంటివి, స్నాక్స్ అలాంటివి చేసేసి స్టార్ట్ అయిపోయాం టెంపుల్కి. హోటల్ రూమ్ అయితే పర్లేదండి, ఇక్కడ ఉండొచ్చు, బాగానే ఉంది. రూమ్ అంత స్పేషియస్గా లేదు కానీ బెడ్స్, చైర్స్, ఏసీ అంతా కంఫర్టబుల్గానే ఉంది. కానీ వింటర్ సీజన్ వస్తే మాత్రం హాట్ వాటర్ ఫెసిలిటీ అయితే లేదు ఇక్కడ. ఇది ఒక్కటే మైనస్, మిగతా అన్ని ఫెసిలిటీస్ బాగానే ఉన్నాయి. అండ్ ఇక్కడ ప్రతి సండే అన్నదానం కూడా ఉంటుందంటండి. మిగతా డేస్లో అయితే నాకు ఐడియా లేదు. ఎప్పుడు వెళ్ళినా కూడా లేదు అనకుండా పెడతారు, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది ఇక్కడ. అన్నదానం ప్లేస్ పక్కనే సుబ్రహ్మణ్య స్వామికి దీపారాధన కూడా చేసుకోవటానికి సెపరేట్గా పెట్టారండి. అండ్ పిల్లలు పుట్టని వాళ్ళకి అయితే ఇది ఒక మంచి టెంపుల్ అని చెప్పవచ్చు. ఈ టెంపుల్లో నాగమల్లె చెట్టు అని ఒక ప్రత్యేక చెట్టు ఉంటుంది. పిల్లలు పుట్టని వాళ్ళకి ఇక్కడ మొక్కుకొని ఉయ్యాల ఆ చెట్టుకు కట్టి పూజ చేస్తారు. ఖచ్చితంగా కోరిక తీరుతుంది అని నమ్మకం అండి ఇక్కడ అందరికీ.
అలాగే కోరిక తీరిన వెంటనే మళ్ళీ ఈ టెంపుల్కి వచ్చి ఇక్కడ పొంగల్ని చేసుకొని దర్శనానికి తీసుకెళ్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి నైవేద్యంగా పెట్టుకుంటారు. ఇంకా ఇక్కడ మొక్కుబళ్ళు తీర్చుకోవటానికి కూడా ఉంది. స్నానాలకి వాటికి సెపరేట్గా బాత్రూమ్స్ ఉంటాయి. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే కోరుకున్న కోరిక నెరవేరాలి అన్నా లేదా హెల్త్ ఇష్యూస్ ఉండటం, మనశ్శాంతి లేకపోవటం అలాంటివి ఉంటే ఈ టెంపుల్లో నిద్ర చేస్తే చాలా మంచిదండి. బేసిక్గా ఏ టెంపుల్లో కూడా ఈ ఫెసిలిటీ ఉండదు, కానీ ఈ టెంపుల్లో ఉంది. ఎందుకంటే అది ఒక నమ్మకం అన్నమాట ఇక్కడ వాళ్ళందరికీ. నైట్ 8 o'clockకి టెంపుల్ క్లోజ్ చేస్తారు కదా, ఆ తర్వాత పడుకోవటానికి లోపలికి అలౌ చేస్తారు. టెంపుల్ మెయిన్ డోర్ క్లోజ్ చేసేస్తారు. వేరే సైడ్ నుంచి ఇంకో వే ఉంటుందన్నమాట. మనం అటు సైడ్ నుంచి లోపలికి వెళ్ళాలి పడుకోవటానికి. మనం పడుకోవటానికి ఎంత ఎర్లీగా వెళ్తే అంత మంచిదండి. ఎందుకంటే చాలా మంది వస్తూ ఉంటారు ఇక్కడ నిద్ర చేయటానికి. ప్లేస్ దొరకటం అయితే చాలా కష్టం అనమాట. సో ఇక మేము కూడా ఆఫ్టర్ 8కి వచ్చేసి నిద్ర అయితే చేసాము. కొంచెం సేపు దోమల వల్ల నిద్ర పట్టలేదు, కానీ తర్వాత అయితే నేను నిద్రపోయాను. మా మమ్మీ అయితే రాగానే పడుకునేసింది. డాడీ అయితే అసలు నిద్రే పోలేదు దోమల వల్ల. మార్నింగ్ 3:30 to 4:30 లోపు అయితే లేపేస్తారనమాట మనల్ని. ఎందుకంటే మళ్ళీ అన్నీ క్లీన్ చేసుకోవాలి, అంతా రెడీ చేసుకోవాలి కదా. సో ఎర్లీగా లేవాలి. మేము కూడా ఇక 3:30కి లేచేసి రూమ్కి వెళ్ళిపోయాము. నాకైతే లక్కీగా 4 టైమ్స్ దర్శనం అందిందండి. నిద్ర చేసిన రోజు 2 times and next day 2 times. ఇంకా లాస్ట్లో మళ్ళీ ఒకసారి దర్శనం చేసేసుకొని స్టార్ట్ అయిపోయాము స్టేషన్కి. మండే కదా, చాలా ఫ్రీగా ఉందండి ఆ రోజు టెంపుల్. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఇక mopidevi నుండి ఆ రోజు వేరే ప్లేస్కి అయితే వెళ్ళాము. వీడియో లెంత్ ఎక్కువైంది ఇప్పటికే, సో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను మేము ఎక్కడికి వెళ్ళాము ఏంటి అని. సో ఇది గైస్ నా ఫుల్ డే Vlog. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Ammu andhra pilla ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కోసం కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మా లేటెస్ట్ నోటిఫికేషన్స్ అన్ని మీకు వచ్చేస్తాయి. Thank you. Take care everyone. Bye. See you in the next video.
అవి నానిపోయి కాయలు.